శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలు పుత్ర సంతానం కలగడానికి మీకు చాలా చాలా ఉపయోగపడతాయి. మీరు ఈ సూత్రాలను ఉపయోగించి చూడండి, మీకు ఖచ్చితంగా మనసుకు నచ్చిన సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. మన ఋషులు మునులు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా వైజ్ఞానిక దృష్టితో చెప్పినవే. ఋషులు మునులు కూడా చాలా సాధనను చేసిన తర్వాత వారు చేసిన సాధనలను అన్నింటినీ కూడా మనకి పుస్తక రూపంలో ఆ జ్ఞానాన్ని అంతటినీ కూడా మనకు అందించారు. ఆ గ్రంథాల నుండి చదివిన సూత్రాలనే మనం ఈరోజు చెప్పుకోబోతున్నాము. వీటి ద్వారా మీరు కేవలము పుత్రుడనే కాదు, పుత్రికను కూడా మీరు సంతానంగా కోరుకుంటూ ఉన్నట్లయితే మీరు పుత్రికా సంతానాన్ని కూడా పొందవచ్చు. పుత్ర సంతానాన్ని పొందడానికి వంద శాతము కూడా సరి అయిన పరిహారం ఇది. మీరు కూడా పుత్ర సంతానం కలగక బాధపడుతున్నారా? లేదా సంతానం కలగకపోయినా, లేదా మీ ఇంట్లో పుత్రికలే జన్మిస్తూ ఉన్నా వంశాన్ని వృద్ధి చేసుకోవడం కోసము ఇంట్లో పుత్ర సంతానం కలగాలి అని అనుకున్నప్పుడు ప్రాచీన పుస్తకాలలో కొన్ని సూత్రాలు ఇవ్వబడ్డాయి. ఈ విషయాల గురించే మనము ఈరోజు తెలుసుకుందాము. గరుడ పురాణము అనుసారము పుత్ర ప్రాప్తి కోసము పరిహారము. గరుడ పురాణము అనుసారము మాసిక ధర్మంలో స్త్రీలు మూడు రోజుల పాటు భర్తకి తమ మొహాన్ని చూపించకూడదు. భర్త మొహాన్ని వారు కూడా చూడకూడదు. నాలుగవ రోజు స్నానం చేసిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉండవచ్చు, కానీ సంతాన ప్రాప్తి కోసమే ప్రయత్నాన్ని చేయవద్దు. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ బ్రహ్మచర్యాన్ని మీరు ఏడు రోజుల వరకు పాటించాలి. గరుడ పురాణము అనుసారము ఎనిమిదవ రోజు ఈశ్వరుణ్ణి ప్రార్థించి సంతాన ప్రాప్తి కోసము ప్రయత్నాలను చెయ్యాలి. జ్యోతిష శాస్త్ర అనుసారము సూర్యస్థితి వలనే పుత్ర ప్రాప్తి అనేది కలుగుతుంది. ఈ విషయము ప్రాచీన కాలం నాటి సంస్కృత పుస్తకమైన సర్వోదయ పుస్తకంలో కూడా వర్ణించబడింది. జ్యోతిష శాస్త్రము అనుసారము సూర్యుడు ఉత్తరాయణంలో ఉండగా గర్భాన్ని ధరించినట్లయితే పుత్ర ప్రాప్తి కలుగుతుంది. నాసికా స్వరాన్ని నిశ్చయించుకుని పుత్ర ప్రాప్తి. చంద్రావతి ఋషి యొక్క కథనము పుత్రిక లేక పుత్రుడు గర్భాధాన సమయంలో పురుషుడి యొక్క ఎడమ శ్వాస, పింగళానాడి, సూర్యస్వరము, చంద్రస్వరము స్థితి వీటి అన్నింటిపై కూడా ఆధారపడి ఉంటుంది.
పుత్ర ప్రాప్తి కోసము నిశ్చితమైన రోజులు మంగళవారము, గురువారము, ఆదివారము. వీటిని పురుష దినములు అంటారు. ఈ రోజులలో గర్భం ధరించినట్లయితే పుత్ర ప్రాప్తి అనేది జరగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. బుధవారము, శనివారము నపుంసక దినాలు. అందువలన ఈ రోజులపై ధ్యాస ఉంచి మాత్రమే గర్భాధానము చెయ్యాలి. పురుషుడిలో వీర్యశక్తి వలన పుత్ర సంతానం కలుగుతుంది. సుశ్రుత సంహిత అనుసారము పుత్ర ప్రాప్తి పరిహారము రెండు వేల సంవత్సరాల పూర్వము సుశ్రుతుడు సుశ్రుత సంహితలో స్పష్టంగా రాశారు. మాసిక ధర్మం తర్వాత నాలుగవ రోజు, ఆరవ రోజు, ఎనిమిదవ రోజు, పదవ రోజు, పన్నెండవ రోజు, పద్నాలుగవ రోజు, ఇంకా పదహారవ రోజు ఈ రోజు గర్భాధానం చేసినట్లయితే పుత్రుడు జన్మిస్తాడు. కానీ ఈ రోజులు శుక్లపక్షంలోనే ఉండాలి. శుక్లపక్షంలో పుత్ర ప్రాప్తి పరిహారాల రూపంలో ఈ విధి విధానాలు సమాజంలో అత్యధికంగా ఇప్పటికే ప్రాచుర్యంలో ఉన్నాయి. మనము ఇందాక చెప్పుకున్నాము నాలుగవ రోజు కలవకూడదు అని. నాలుగవ రోజు కలవడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది, కానీ ఆ సంతానము మాట వినరు. శివపురాణము అనుసారము పుత్ర ప్రాప్తి పరిహారము మన జాతక చక్రం అనుసారము ఏదైనా శుభముహూర్తంలో, ఒకవేళ జాతక చక్రం లేకపోయినట్లయితే పండితులు సూచించిన ఏదో ఒక శుభముహూర్తంలో సంతాన గోపాలుడి యొక్క మంత్రాన్ని లక్షా ఇరవై ఐదు వేల సార్లు జపాన్ని సంకల్పం తీసుకుని చెయ్యండి. మంత్ర జపం యొక్క విధి విధానాలను మీ ఇంటి పురోహితులను అడిగి మీరు తెలుసుకోవాలి. వారి ఆధ్వర్యంలో ఈ మంత్ర జపాన్ని మీరు పూర్తి చేయండి. జపం పూర్తి చేయడానికి ముందు గణేశుణ్ణి తప్పనిసరిగా తలుచుకోండి. గణేశునితో పాటు బాలగోపాలుణ్ణి కూడా తలుచుకోండి. భగవంతుడికి పూజ చేస్తూ శ్రీకృష్ణ పరమాత్ముడికి వెన్నను పంచదారను కలిపి నైవేద్యంగా పెట్టాలి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే మంత్రాన్ని జపించాలి. ఓం క్లీం దేవకీసుత గోవిందే వాసుదేవ జగత్పతే దేహిమే కన్యాకృష్ణ త్వం హం శరణం గతః క్లీం ఓం. ఈ మంత్రాన్ని మీరు లక్షా ఇరవై ఐదు వేల సార్లు జపం చెయ్యాలి. సంతానం లేని వారికి కూడా తప్పకుండా సంతానం కలుగుతుంది. పుత్ర ప్రాప్తి కోసము డేటును ఎలా నిర్ణయించుకోవాలి? పుత్ర ప్రాప్తి కోసము మనం ఏం చెయ్యాలి? చాలా మందిని మనం చూసినప్పుడు కేవలము వారికి పుత్రికలు మాత్రమే జన్మిస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో వంశవృద్ధి జరగడం లేదు అని బాధపడుతూ ఉంటారు. ఎన్ని పరిహారాలను చేసినా కూడా పుత్రప్రాప్తి కలగకపోయినట్లయితే చాలా మంది డాక్టర్లకు చూపించుకోమని, ఈ మంత్రాలను జపించుకోమని ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు.
అన్నింటినీ చేసినప్పటికీ కూడా చాలామందికి నిరాశే మిగులుతూ ఉంటుంది. సంతాన ప్రాప్తి కోసము నియమాలు ఏమిటి? సంతాన ప్రాప్తి కోసము ఏ తల్లి అయితే సిద్ధంగా ఉందో ఇప్పుడు చెప్పుకోబోయే నియమాలను తప్పకుండా పాటించవలసిన అవసరం ఉంది. ఎవరైతే స్త్రీ పుత్రుడికి జన్మని ఇవ్వాలి అని అనుకుంటుందో వారు విశేషంగా ఈ నియమాలను పాటించాలి. ఎప్పుడైతే స్త్రీకి ఋతుస్రావం ప్రారంభమవుతుందో అప్పటి నుండి కూడా ఈ నియమాలను వారు పాటించాలి. ఏ స్త్రీకి అయితే ఋతుస్రావం ప్రారంభమవుతుందో ఆ రోజు నుంచి నాలుగవ రోజు, ఆరవ రోజు, ఎనిమిదవ రోజు ఈ రోజులలో వారు గృహస్థ నియమాలను స్వీకరించాలి. ఆ రోజులలో కాకుండా మిగిలిన ఏ రోజులలోనూ కూడా గృహస్థ మర్యాదలను పాటించకూడదు. ఈ నియమాలను మీరు ఖచ్చితంగా పాటించినట్లయితే మీకు తప్పకుండా పనిచేస్తాయి. ఏ స్త్రీ అయితే రాత్రి పన్నెండు గంటల కన్నా కూడా ఐదు నిమిషాల ముందు ఋతుస్రావం వచ్చినా కూడా ఆ రోజు నుండే మీరు నాలుగవ రోజు లెక్కించుకోవాలి. మీరు పన్నెండు గంటల తర్వాత మీకు ఋతుస్రావం వచ్చినట్లయితే అది మీరు మరుసటి రోజుగానే పరిగణలోనికి తీసుకోవాలి. నాలుగవ రోజు రాత్రి ఎవరైతే గృహస్థ మర్యాదలను పాటిస్తారో వారికి పుత్రుడైతే జన్మిస్తాడు. కానీ ఆ పుత్రుడు జీవితం అంతా కూడా దుఃఖాలనే మీకు చూపిస్తాడు, తాను దుఃఖాలనే అనుభవిస్తాడు. ఆ రోజు ఎవరికైతే గృహస్థ మర్యాదలను పాటించడం వలన సంతానం కలుగుతుందో వారు కుకర్మలను చేసేవారు. ఆ పిల్లలు జీవితం అంతా కూడా ఇబ్బందులనే ఎదుర్కొంటూ ఉంటారు. అందువలన నాలుగవ రోజు భార్యాభర్తలు దూరంగా ఉండడమే మంచిది. ఎనిమిదవ రోజు గృహస్థ మర్యాదలను పాటించడం వలన ఎవరైతే పుత్రుడు జన్మిస్తాడో ఆ సంతానము మంచి స్వభావం కలిగి, మంచి ఆలోచనలు కలిగి ఉన్నతంగా ఆలోచించగలుగుతారు. చాలా చాలా మంచి సంతానము అనేది కలుగుతుంది. పదవ రోజున గృహస్థ మర్యాదలను స్వీకరించడం వలన ఎవరికైతే పుత్రుడు జన్మిస్తాడో అటువంటి పుత్రుడు ఎప్పుడూ కూడా చదువు విషయంలో ఎటువంటి దుఃఖాలను కూడా వారు అనుభవించరు. వారి జీవితంలో ఎప్పుడూ కూడా ధనానికి లోటు అనేది ఉండదు. పన్నెండవ రోజు గృహస్థ మర్యాదలను స్వీకరించడం వలన ఎవరైతే పుత్రుడు గాని సంతానం గాని జన్మిస్తారో ఆ పుత్రుడు రాజుతో సమానంగా రాజు, తేజస్వి, భోజుడు, శాసనాలను రాసేవాడు, విద్వాంసుడైన పుత్రుడు ఆ రోజు జన్మిస్తాడు. పద్నాలుగవ రోజు గృహస్థ మర్యాదలను స్వీకరించడం వలన ఆ పుత్రుడు ఋషి, మహాత్ముడు, ధర్మాత్ముడు. ఆ పుత్రుడు భగవంతునికి ప్రియమైనవాడు, భగవంతునికి ప్రియమైన భక్తుడితో సమానమైన వాడు అవుతాడు. వారికి వారి జీవితంలో ఎటువంటి లోటు కూడా ఉండదు.
ఏ వస్తువుకి ఎటువంటి లోటు ఉండదు. ఆ సంతానం యొక్క పేరు పూర్తి ప్రపంచం అంతా కూడా వినిపిస్తుంది. ఆ సంతానం యొక్క పేరు ఒక ఆదర్శవంతమైన పేరుగా పూర్తి ప్రపంచం అంతా కూడా తెలుసుకుంటుంది. అటువంటి తేజస్వుడైనటువంటి పుత్రుణ్ణి పొందడం కోసము పద్నాలుగవ రోజు కానీ పన్నెండవ రోజు కానీ గృహస్థ మర్యాదలను పాటించాలి. గృహస్థ మర్యాదలను అసలు ఎప్పుడు స్వీకరించకూడదు? ఎవరైనా స్త్రీ గాని పురుషుడు గాని కొన్ని రోజులు ఎలా ఉంటాయి అంటే ఆ రోజులలో గృహస్థ మర్యాదలను పాటించకూడదు. ఆ రోజులలో స్త్రీతో పాటు గృహస్థ మర్యాదలను పాటించడం వలన పుత్రుడు గాని పుత్రిక గాని జన్మించినట్లయితే వారు చాలా కష్టాలను దుఃఖాలను అనుభవించే రోగిగాను దొంగగాను అనేక రకాలైన దుష్కర్మలను చేసే ఆలోచనలను కలిగిన వారుగాను వారు జన్మిస్తారు. అశుద్ధ అవస్థ ఏ రోజైతే ప్రారంభమవుతుందో ఆ రోజు నుంచి నాలుగవ రోజు, ఆరవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు, పదమూడవ రోజులలో గృహస్థ మర్యాదలను స్వీకరించడం వలన పుత్రుడు గాని పుత్రిక గాని జన్మించినట్లయితే వారు మంచి విచారాలను చెయ్యలేరు, మంచిగా ఉండలేరు. అందువలన ఆ రోజులను వదిలేసి మిగిలిన రోజులలో ఏ రోజులైతే చెప్పబడ్డాయో ఆ రోజులలో భార్యతో సంబంధాలను పెట్టుకోవడం వలన, గృహస్థ మర్యాదలను స్వీకరించడం వలన ఎవరైతే పుత్రుడు గాని పుత్రిక గాని జన్మిస్తుందో వారు తేజస్సులుగా ఉంటారు. గృహస్థ మర్యాదలను నాలుగవ రోజు, ఎనిమిదవ రోజు, పన్నెండవ రోజు, పద్నాలుగవ రోజు, పదహారవ రోజు ఈ రోజులలో రాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత మీరు ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు దాటినా కూడా మీరు గృహస్థ నియమాలను పాటించవద్దు. నాలుగవ రోజు అంటే ఏ రోజు మీరు అశుద్ధ అవస్థలో ఉన్నారో ఆ రోజు నుంచి నాలుగవ రోజుగా మీరు లెక్క వేసుకోవాలి. పుత్ర సంతానం కావాలి అని అనుకునేవారు ఈ నియమాలను తప్పకుండా పాటించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.